హలో అండి, వర్షాకాలం మొదలైపోయింది. సాయంత్రం అయితే చల్లగా ఉంటుంది వాతావరణం. అలాంటప్పుడు చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏదైనా స్నాక్స్ వేడివేడిగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో చేసుకునే ఈజీగా స్నాక్స్ ఒకటి చెప్తానన్నమాట. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు అటుకులు, తర్వాత కొన్ని జీడిపప్పులు, అలాగే ఒక కప్పు వేయించిన శనగపప్పు, అలాగే వేరుశనగపప్పులు, మన రుచికి సరిపడా ఉప్పు, కాస్త పసుపు, కారం అన్నమాట. తర్వాత పెనం పెట్టి మనం ఈ అటుకుల్ని మామూలుగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా వేపుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు మనం పంటి కింద వేసుకుంటే కరకరలాడేంత వరకు వేపుకోవాలన్నమాట. అలాగే ఎక్కువ మంట పెట్టామంటే మాడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నెమ్మదిగా వేపుకొని పక్కకు తీసుకోండి. తర్వాత అదే పెనంలో కాస్త ఆయిల్ వేసుకొని అందులో జీడిపప్పు వేసుకోవాలి. అవి కాస్త మరీ ఎక్కువ, ఇది కూడా మీడియం ఫ్లేమ్ పెట్టే వేపుకోవాలి. బాగా దోరగా వేపుకోవాలి. అందులోనే వేరుశనగ పప్పులు వేసి వేపుకోవాలి. తర్వాత అందులోనే కాస్త కరివేపాకు, మన రుచికి సరిపడా ఉప్పు, కాస్త కారం. ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా మితంగా. నేనైతే ఒక కప్పు చేస్తున్నాను కాబట్టి దానికి తగినంత వేసుకున్నాను. ఉప్పు కారాలు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఒకసారి కలిపేసిన తర్వాత మళ్ళీ ఎక్కువైపోవచ్చు కదా. కొద్దిగా కలుపుకొని కూడా మళ్ళీ కూడా వేడి మీదనే కూడా కాస్త తగ్గితే కలుపుకోవచ్చు. ముందుగానే ఎక్కువ వేసుకోవద్దండి. సాల్టు మితంగా వేసుకొని కలుపుకోండి. తర్వాత అందులోనే మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాం కదా, కారం పసుపు వేసుకొని తర్వాత వేయించిన శనగపప్పు అంటాం కదా, అవి కూడా వేసి వేపుకోవాలి. తర్వాత మన అటుకుల్ని వేసి అంతా మిక్స్ చేసుకోవడమే. అంతేనండి, అటుకులు మిక్చర్ వేడివేడిగా రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియో కనుక ఈ అటుకుల మిక్చర్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you thank you for watching.